విఘ్నేశ్వరుని మంగళహారతి. వందనాలు వందనాలు విఘ్ననాయక, అందుకో మా హారతి గణనాయక. వందనాలు వందనాలు విఘ్ననాయక, అందుకో మా హారతి గణనాయక. విఘ్నములకు అధిపతివే విఘ్నేశ్వరా, వినయముతో ప్రార్థింతుము వినాయక. విఘ్నములకు అధిపతివే విఘ్నేశ్వరా, వినయముతో ప్రార్థింతుము వినాయక. వందనాలు వందనాలు శంకరసుత, అందుకో మా హారతి పార్వతీపుత్ర, అందుకో మా హారతి పార్వతీపుత్ర. సిద్ధి బుద్ధి సమేతుడవై విలసిల్లగా, విఘ్నములు బాపుమా లంబోదరా. వందనాలు వందనాలు విఘ్ననాయక, అందుకో మా హారతి గణనాయక. వందనాలు వందనాలు ఉమానందన, అందుకో మా హారతి లంబోదరా, అందుకో మా హారతి లంబోదరా. ఉండ్రాళ్ళ నైవేద్యము ఆరగించుమా, భోగ భాగ్యములిచ్చి దీవించుమా. ఉండ్రాళ్ళ నైవేద్యము ఆరగించుమా, భోగ భాగ్యములిచ్చి దీవించుమా. వందనాలు వందనాలు విఘ్ననాయక, అందుకో మా హారతి గణనాయక.